harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 51వ శ్లోకం, అంటే 7వ అధ్యాయం 19వ శ్లోకం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత క్లియర్గా చెప్తున్నారు చూడండి. బహూనాం జన్మనామంతే, ఎన్నో జన్మల తర్వాత ఈ మానవ జన్మ మళ్ళీ వచ్చింది. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, ఎంతోమంది ట్రై చేస్తూ ఉంటారు, నేను జ్ఞానవంతుణ్ణి అవ్వాలి, విజ్ఞానవంతుణ్ణి అవ్వాలి అని. ఎంతమంది అవుతున్నారో మనకి తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న పోటీ ప్రపంచంలో బహూనాం జన్మనామంతే, ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. ఎన్నో జన్మల తర్వాత మళ్ళీ మనిషి జన్మ వచ్చినప్పుడు విద్యార్థి దశలో ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు? జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, జ్ఞానంతో కూడిన విద్యని చదవడం అనేది చాలా తక్కువ మంది చేస్తున్నారండి. ఎగ్జామ్స్ నేను పాస్ అయిపోవాలి, బయటపడిపోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఏ ఉద్యోగం వేటలో పడుతున్నారు. ఉద్యోగాలు మన దగ్గరికి రావాలండి, అది కదా పవరు. జ్ఞానంతో కూడిన విద్యని చదివితే ఖచ్చితంగా అప్లై చేసిన ప్రతి జాబ్కి సెలెక్ట్ అవుతారు. ఆ సెలెక్ట్ అవ్వడానికి కూడా భయపడుతూ ఏ బుక్ చదవాలి, ఎంత చదవాలి, అరే క్రమంగా చదివితే, విజ్ఞానంతో కూడిన విద్యని చదివితే కదా మీకు ఒక మంచి మేధాశక్తి ఉండి మెమరీలో అలా స్టోర్ అవుతుంది. ఎగ్జామ్ కోసమే చదివితే ఆ ఒక పత్రం మాత్రమే వస్తుంది, విజ్ఞానంతో కూడిన విద్య రావట్లేదండి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి. ఎక్కడ చూసి విజ్ఞావంతుడికి ఎక్కడ చూసినా ఆ వాసుదేవుడే కనిపిస్తాడు, ఆ శ్రీకృష్ణ పరమాత్మే దర్శనమిస్తాడు. అలాగా విద్యార్థులకి ఏ ఎగ్జామ్ వచ్చినా అవలీలగా పాస్ అయిపోవాలి, అలాంటి విజ్ఞానంతో కూడిన విద్యని నేర్చుకోవాలి అంటున్నారు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభః. ఎవరైతే విజ్ఞానంతో కూడిన జ్ఞానాన్ని పెంపొందించుకుంటారో వాళ్ళు ఆ ఒక్కళ్ళు మాత్రమే మహాత్ముడై, ఆ సుదుర్లభుడుగా మహాత్ముడై ఆ శ్రీకృష్ణ పరమాత్మ చేరుకుంటారు. విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు ఆ విజ్ఞానంతో కూడిన జ్ఞానాన్ని, ఆ విద్యని సంపాదించుకుంటే ఉన్నత స్థాయికి ఏ ఒక్కడో చేరుకుంటాడు అని అర్థం అండి. ఎంత గొప్పగా ఉంది చూడండి ఈ శ్లోకం, 7వ అధ్యాయం 19వ శ్లోకం అండి.
మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభః. harekrishna.